ప్రైజ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రతి క్రైస్తవునికి బాప్తిసం పొందిన మొదట్లో ఉన్న ఫైరు తర్వాత తర్వాత ఉండదండి. మొదట్లో ప్రభు కోసం నేను అది చేయాలి, ఇది చేయాలి అంటూ ఎక్కడ లేని విశ్వాసాన్ని కనబరుస్తూ పెద్ద అగ్నిగుండంలానే మండిపోతూ ఉంటాం. అదే ఏదైనా తప్పు చేస్తే నేను ఇంతే, ఇక నేను మారను అంటూ న్యూన్యత భావంలో ఉండిపోతామే తప్ప దేవుని దగ్గరికి వచ్చి తప్పు ఒప్పుకుని విడిచిపెట్టే ప్రయత్నం మాత్రం చేయం. ఎందుకో తెలుసా? అపవాది మన చెవిలో ఏ మొహం పెట్టుకుని ప్రార్థన చేస్తావు? ఇంతకాలం వాక్యం చదివి ప్రార్థన చేసి ఏం సాధించావు? పాపంలో పడిపోయావు కదా, అందులోనే కొనసాగు అని గుసగుసలు మనకు వినిపిస్తాడు కాబట్టి. అదే దేవుడు నీ పాపాలు క్షమిస్తానని మెగాఫోన్లో చెప్పినా మనకు వినిపించదు. ఫ్రెండ్స్, ఏ క్రైస్తవుడు సక్సెస్ఫుల్గా పాపం చేయలేడండి. ఎందుకంటే దేవుడంటే మనకు ప్రేమ ఉంటుంది కాబట్టి. పాపాన్ని చేయించడానికి దేవుడంటే ప్రేమ ఉంటే సరిపోదండి. పాపం విషయంలో బహుజాగ్రత్త కూడా ఉండాలి. ఫ్రెండ్స్, మనం ఎక్కడ ఓడిపోతున్నామో తెలుసా? ప్రారంభ దినాల్లో మన హృదయపు సింహాసనం మీద దేవుణ్ణి కూర్చుండబెట్టి తర్వాత మెల్లిగా దేవుణ్ణి పక్కకు జరిపి అదే సింహాసనం మీద మనం కూర్చుండిపోతున్నాం కాబట్టి. మొదట్లో ప్రేమతో ప్రార్థన చేస్తే ఇప్పుడు చేయాలి కాబట్టి చేస్తున్నాం. మొదట్లో ప్రేమతో వాక్యాన్ని చదివితే ఇప్పుడు చదవాలి కాబట్టి చదువుతాం. అందులో ప్రేమ ఉండదు. ఫ్రెండ్స్, ఏ ఏ విషయాల్లో పాపానికి అవకాశం ఇస్తున్నామో అందులోనే ఉంటూ నేను ఇంతే అనుకోకుండా దేవుని చింతకు వచ్చి పశ్చాత్తాపడదాం. మన దేవుడు తప్పక కనికరం చూపుతాడు.